ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మన నవీన్ కుమార్ యాదవ్ గారు టీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ని వారం రోజుల్లో ఖతం చేస్తానని ప్రత్యక్షంగా బెదిరించేటటువంటి చర్యలకు పూనుకున్నాడు. ఇది పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో పాల్గొంటున్నటువంటి ప్రజలని, ఓటర్లని బెదిరించడమే అవుతుంది ముమ్మాటికి. ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నియమావళిని పూర్తిగా ఉల్లంఘించడము. ఇదివరకు కూడా ఇప్పటికే రే గతంలో కూడా రెండుసార్లు ఆయన మీద ఇదే విషయం మీద ఫిర్యాదులు చేసినప్పటికీ, విజ్ఞప్తులు చేసినప్పటికీ చర్య తీసుకోకపోవటం వల్ల మళ్ళీ అదే ఆయన ఒక ప్రాక్టీస్ లాగా బెదిరింపు బెదిరింపు చర్యలకు పూనుకుంటున్నాడు. దీన్ని చ ఎన్నికల కమిషను సీరియస్గా తీసుకుని ఆయన మీద నవీన్ కుమార్ యాదవ్ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి చెప్పి విజ్ఞప్తి చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం విజ్ఞ ఎన్నికల కమిషన్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ సుదర్శన్ రెడ్డి గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. తక్షణమే నవీన్ కుమార్ యాదవ్ మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేయాలని, ఆయన మీద ఎన్నికల ప్రచారానికి నియంత్రించాలని, అడ్డుకోవాలని, బహిరంగ సభల్లో ఆయన భాషని కానీ ఆయన వ్యవహార శైలిని కానీ నియంత్రించాలని ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేశాం. దీనికి సంబంధించి తప్పనిసరిగా చర్య తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా ఎన్నికల కమిషన్ మీద మాకు విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసం ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. బట్ వాళ్ళు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటి, ముఖ్యమంత్రి గారు కానీ అబ్బా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ చేస్తున్నటువంటిది రాజకీయంగా బెదిరింపు చర్యల ద్వారా, బెదిరింపు కోరుకో కోరుకోవడం ద్వారా, ఒక ఒక క్రిమినల్ భాషను ఉపయోగించడం ద్వారా ప్రజలను బెదిరింపు బెదిరించి బెదిరించి ఓట్లని తమ వైపు ఓటర్లను బెదిరించాలని పని చేస్తున్నారు. దాన్ని ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటుంది. ఇటువంటి బెదిరింపులకి భయపడేది లేదు. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మేము ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని బీఆర్ఎస్ పార్టీ బీఆర్ జూబ్లీహిల్స్ ఓటర్లకు ఒక భరోసా ఇచ్చేసి ఖచ్చితంగా ఎన్నికలు శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించాలని ఎన్నికల కమిషన్కు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.